గోదావరి జిల్లా వాసులకు వెటకారంతో పాటు మమకారం కూడా ఎక్కువేనన్న మాట తరచూ వింటూనే ఉంటాం. ఇంటికొచ్చిన అతిథులకు మర్యాదలతోనే చంపేస్తారంటూ సరదాగా కామెంట్స్ సర్వసాధారణం. కొన్నేళ్లుగా సోషల్ మీడియాలో గోదావరోళ్ల మర్యాదలు, వంటలు, కొత్తల్లుళ్ళకిచ్చే ఆతిథ్యం గురించి తరచూ వీడియోలు కనిపిస్తూనే ఉన్నాయి. ఇక సంక్రాంతి సమయంలో కొత్తల్లుడికి చేసే మర్యాదల గురించి ఎంత చెప్పినా తక్కువే. సంక్రాంతి పండక్కి ప్రతి సంవత్సరం అల్లుడు అత్తారింటికి వెళ్లాల్సిందే. వారందించే అతిథి మర్యాదలు అందుకోవాల్సిందే. తాజాగా అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు గ్రామానికి చెందిన ఓ ప్రముఖ వ్యాపారి శ్రీనివాస్ తన కొత్తల్లుణ్ణి సంక్రాంతి పండక్కు ఇంటికి పిలిచి ఏకంగా 408 రకాల పిండి వంటలతో విందు భోజనం ఏర్పాటు చేశారు.
సంక్రాంతి సందర్భంగా ఈ కొత్త పెళ్లి కొడుకైనటువంటి కాసు సుకేష్ గారికి 408 రోజులైందని పెళ్లి కుదిరి 408 రోజులైందని సందర్భంగా 408 రకాల వంటకాలు, బహుమతులు, మోయలేనంత డబ్బు ఇచ్చి వారిని అత్తమామలు అల్లుడిపై ఉన్న ప్రేమానురాగాలను చూపించారు. ఇదంతా చూస్తుంటే చాలా చాలా ఆనందంగా ఉంటుంది. ఇలాగా కోనసీమ వాళ్ళు ఎక్కడ తగ్గేదే లే అంటున్నారు.
వామ్మో వామ్మో ఏంటి ఇదంతా అనుకుంటున్నారా? కొత్త పెళ్లి కొడుక్కి అరుదైన గౌరవం లభించడంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇదే అని అనుకుంటున్నాను. మా కాసు వారి అబ్బాయి సుకేష్ గారికి వారి అత్తమామలైన చుండూరు వారు 408 రకాల పిండి వంటలు, బహుమతులు కలిపి 408 రోజులైందని సంక్రాంతి పండక్కి వారి బహుమతులు, ప్రేమను అందించారు.
వారి పెళ్లి జరిగి 408 రోజులు కావటంతో 408 రకాల పిండి వంటలతో విందు భోజనం ఏర్పాటు చేశారు. గతంలో వారి వివాహ సమయంలో ఏకంగా రోల్స్ రాయిస్ కారులో ఊరేగించి టాక్ ఆఫ్ the town అయ్యారు. ఇప్పుడు 408 రకాల పిండి వంటలతో అల్లుడికి కూతురికి మర్యాద చేసి మరోసారి గోదారోళ్లా మజాకా అని అనిపించుకున్నారు.